గుడ్ ఈవినింగ్ నమస్తే to all investor traders TODAY MIRROR యూట్యూబ్కి స్వాగతం మీ సీనియర్ సిటిజన్ సో ఈరోజు సాయంత్రం వీడియో వీడియోలో ఏ- రోజు మాదిరిగానే RSI బేస్ మీద RSI మీద స్ట్రాంగ్గా ఉన్న షేర్ల గురించి చెప్పడం జరుగుతుంది RSI డేలో డేలో ఫార్టీ పైన ఉండడము వీక్లీ ఫిఫ్టీ పైన ఉండడము అండ్ మంత్లీ సిక్స్టీ పైన ఉండడం గురించి చెప్పడం ఉంది నిన్న ఆల్మోస్ట్ ఇక్కడ ఈ షేర్ షేర్లన్నీ పెరిగాయి నిన్న ఆల్మోస్ట్ రెండు షేర్లే అశోక్ ఆటోమేషన్ అండ్ ఆస్ట్రడాము ఇవి రెండే తగ్గినాయి మిగతా షేర్లు పెరిగినాయి మార్కెట్ బాగుంటే అన్ని షేర్లు పెరగడానికి అవకాశం ఉంటుంది బట్ ఈ షేర్లు ఏంటంటే RSI బేస్ ఉంటుంది కాబట్టి ఒక మార్కెట్ మరి మ- మం- మంచిగా ఉన్నప్పుడు ఇవి ఎక్కువ పెరగడానికి ఉంటుంది ఒక తగ్గినా కానీ పెరగడానికి ఆ ఆస్కారం తర్వాత ఉంటుంది ఎందుకంటే ఇవి RSI స్ట్రాంగ్ ఉన్నంత వరకు ఈ షేర్లు పెరగడానికి ఆస్కారం ఆస్కారం ఉంటుంది కాబట్టి ఇవి స్వింగ్ ట్రేడ్గా పని పనిచేస్తాయి అండ్ లాంగ్ లాంగ్ రన్లో కూడా వీటిని మనం తీసుకోవడానికి ప్రయత్నించవచ్చు సో ఇది ఇది ఎటువంటి రికమెండేషన్ సెల్లింగ్ బయింగ్ కాదు It is only education purpose I'm not SEBI registered advisor కింద అడ్వైజర్ అని గుర్తించండి సో మేము మళ్ళీ సో మీకు చెప్పాను నా ఒక సిక్స్టీ షేర్స్ నేను నా వాచ్ చూస్తూ ఉంటాను అందులో ఏవైతే RSI స్ట్రాంగ్గా ఉన్నాయో వాటిని ఇక్కడ చెప్పడం జరుగుతుంది ఇది మీ రీసెర్చ్కి ఉపయోగించుకొని ఇందులో పెట్టుబడి పెట్టడానికి మీ సరైన డిసిషన్ మీ యొక్క ఫైనాన్స్ అడ్వైజర్ని కన్సల్ట్ చేసుకొని తీసుకుంటారని నేను భావిస్తున్నాను సో ఇక్కడ మనము ఒక్కొక్క ఒక్కొక్క షేర్ గురించి విశ్లే విశ్లేషిద్దాం so first Angel Angel One Angel One ఈరోజు టూ థౌసండ్ నైన్ థర్టీ ఫైవ్తోని ఎండ్ అయింది థర్టీ రూపీస్ లాభంతో ఈ యొక్క దీని యొక్క lowest two thousand twenty five highest three thousand eight ninety six so ఇప్పుడు RSI ప్రకారంగా ఇప్పుడు RSI ప్రకారం కూడా ఫిఫ్టీ సెవెన్ ఉంది forty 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 five above ఉండాలి అనుకున్నాము సో RSI and moving average కూడా ఆల్మోస్ట్ అన్ని క్రాస్ అయినది ఈ త్రీ డేస్ తగ్గిన తర్వాత ఈరోజు ఆల్మోస్ట్ పెరిగింది సో ఎప్పుడైతే RSI base and moving average base ఉందో రేపు మార్కెట్ సెంటిమెంట్ అంటే పాజిటివ్ ట్రెండ్ ఉంటే ఇది మళ్ళీ పెరగడానికి అవకాశం ఉంటుంది గుర్తుండేది ఒక్కోసారి కూడా ప్రాఫిట్ బుకింగ్ కూడా తగ్గి మళ్ళీ పెరిగే అవకాశం ఉంటుంది అది కూడా గుర్తించండి అండ్ ఆస్కో ఆటో ఈరోజు ఫైవ్ రూపీస్ సెవెన్ రూపీస్ తగ్గింది అయినా ఇప్పుడు RSI స్ట్రాంగే ఉంది ఫిఫ్టీ సిక్స్ ఎబో ఉంది అండ్ మూవింగ్ యావరేజ్ ఉంది ఇక్కడ చూస్తే కూడా కంటిన్యూగా సెవెన్ ఎయిట్ డేస్ పెరిగిన తర్వాత ఈరోజు ఆల్మోస్ట్ కొద్దిగా తగ్గింది సో ఇప్పుడు స్ట్రాంగ్ ఉంది కాబట్టి ఇది ఇంకా ఈ ఫోర్ థర్టీ నైన్ కిందికి రానంత వరకు ఇది మళ్ళీ పెరిగే అవకాశం ఉంటుందిగా గుర్తించండి నెక్స్ట్ భారతి భారతి హెక్సాకామ్ ఈ ప్రస్తుతం వన్ థౌసండ్ త్రీ నైంటీ ఉంది ఈరోజు ఆల్మోస్ట్ ఫోర్టీన్ రూపీస్ లాభంతో ముగిసింది ఇది lowest seven fifty five highest one thousand five sixty sixty eight so RSI almost fifty one ఉంది అండ్ ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ పైన ఉంది సో ఇది రేపు పెరగడానికి కూడా అవకాశం ఉంది అని గుర్తించండి నెక్స్ట్ సిడిఎస్ఎల్ సిడిఎస్ఎల్ ప్రస్తుతం వన్ థౌసండ్ సిక్స్టీ ఫైవ్ ఉంది ఈరోజు twenty five twenty five twenty five rupees లాభంతో ముగిసింది అండ్లో ఎయిట్ ఎయిట్ లెవెన్ ఉంది highest one thousand six ninety two so highest దగ్గర ఉంది చార్ట్ ప్రకారం చూస్తే RSI సిక్స్టీ ఫైవ్ ఉంది, ట్రెండింగ్లో ఉంది అండ్ మూవింగ్ మూవింగ్ యావరేజ్ పైన ఉంది కాబట్టి సో మార్కెట్ సెంటిమెంట్ రేపు బాగుంటే ఇది కూడా పెరగడానికి అవకాశం ఉంది. ఇండియన్ బ్యాంకు ఈరోజు ఫైవ్ ఎయిటీతో ముగిసింది, ఎయిట్ రూపీస్ లాభంతో. ప్రస్తుతం త్రీ నైంటీ వన్ దీని యొక్క lowest, highest six thirty two. So R S I ప్రకారం సిక్స్ త్రీ ఉంది, అబౌవ్ ఫార్టీ ఫైవ్ అబౌవ్ ఉంది అండ్ అన్ని మూవింగ్ పై ఉంది. సారీ, కంటిన్యూగా పెరిగిన తర్వాత ఈరోజు కూడా పెరిగింది. బట్ ఇది ఎప్పుడైతే ఫైవ్ నైంటీ సెవెన్ అవుతుంది, ఇక్కడ మన బ్రేక్అవుట్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇక్కడ ఫైవ్ నైంటీ సెవెన్, అది గుర్తించండి. నెక్స్ట్ ఇన్ఫోసిస్. ఇన్ఫోసిస్ ప్రస్తుతం one thousand seven one thousand eight eighty, almost twenty two rupees పెరిగింది ఈరోజు. దీని యొక్క lowest one thousand three fifty eight, highest one thousand nine ninety one. So టెక్నికల్గా ఇప్పుడు కూడా ఫిఫ్టీ టూ ఉంది, కొద్దిగా వీక్ ఉందని చెప్పి ఫిఫ్టీ టూ ఉంది, ఫిఫ్టీ ఫైవ్ పర్వాలేదు, ఫిఫ్టీ టూ ఫిఫ్టీ టూ ఉంది కాబట్టి పర్వాలేదు. అండ్ మూవింగ్ యావరేజ్ కూడా క్రాస్ అయి ఉంది, అది గుర్తించండి. అండ్ ఇన్నోవా క్యాప్ ట్యాప్ ప్రస్తుతం వన్ థౌసండ్ వన్ ట్వంటీ ఫైవ్. ఈరోజు చాలా పెరిగింది, వన్ నాట్ త్రీ రూపీస్ ఉంది. నిన్న కూడా పెరుగుతున్నాయని అనుకున్నాము, ఎందుకంటే RSI బేస్ ఉంది కాబట్టి. సో మార్కెట్ సెంటిమెంట్ దీనికి కలిసి వచ్చి ఇక్కడ వన్ నాట్ త్రీ అయింది. దీని యొక్క లోయెస్ట్ ఫోర్ ట్వంటీ వన్. ఈ కింద నుంచి టూ అండ్ హాఫ్ పెరిగింది, అది గుర్తించండి. Highest one thousand one thousand one seven six. ఇలాంటి ఎక్కువ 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 పెరిగిన షేర్లు మనం కొద్ది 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 తీసుకోవడం బెటర్, తగ్గినప్పుడు తీసుకోవడం. బట్ అయితే మీరు చూస్తే కంటిన్యూగా పెరిగి పెరుగుతూనే ఉంది. మధ్యలో ఒక రెండు మూడు రోజులు గ్యాప్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఈరోజు చాలా పెరిగింది. టెక్నికల్గా RSI సెవెంటీ సిక్స్ ఉంది, అబౌవ్ ఫార్టీ ఫైవ్ అబౌవ్ ఉంది అండ్ మూవింగ్ యావరేజ్ పైన పైన ఉందిగా గుర్తించండి. Next national aluminium. National aluminium aluminium ప్రస్తుతం టూ ఫార్టీ త్రీ క్లోజ్ అయింది. ఈరోజు వన్ రూపీ సిక్స్టీన్ పైసా పెరిగింది. Ninety five lowest, highest two sixty three. But technical చూస్తే ఇక్కడ మూవింగ్ యావరేజ్ పైన ఉంది. ఆల్మోస్ట్ కంటిన్యూగా ఫోర్ డేస్ తగ్గిన తర్వాత ఈరోజు మళ్ళీ పెరిగింది కొద్దిగా. అండ్ RSI కూడా ఫిఫ్టీ సిక్స్ ఉంది, అబౌవ్ ఫార్టీ ఫైవ్ ఉంది, అది గుర్తించండి. నెక్స్ట్ సుమి కెమికల్స్. ఈరోజు ఎయిట్ రూపీస్ సెవెన్ పైసా తగ్గింది, ఫైవ్ ఫార్టీ టూ క్లోజ్ అయింది. Lowest three thirty six, highest six twenty eight. But technical చూస్తే కూడా ఇంకా ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ వన్ ఉంది, ఫార్టీ ఫైవ్ అబౌవ్ ఉంది. Almost moving average cross cross ఉంది, క్రాసింగ్లో ఉంది. సో ఫైవ్ ఫార్టీ టూ ఉంది. సో ఇది పెరగడానికి కూడా అవకాశం ఉన్నట్టుగా మనకు ఇక్కడ చార్ట్ చెప్తుంది. ఇది వెల్స్పన్ ఎంటర్ప్రైజెస్. నేను నేను మీకు బుల్లిష్ షేర్ కింద అని చెప్పాను. ఈరోజు ఆల్మోస్ట్ ట్వంటీ రూపీస్తో లాభంతో ముగిసింది. ఫైవ్ ఫిఫ్టీ టూతో క్లోజ్ అయింది. Two eighty one lowest, six nineteen highest. So technical కూడా ఈ రోజు కూడా బాగానే ఉంది రేపటి కోసము, ఎందుకంటే మొత్తం మూవింగ్ క్రా క్రాస్ అయింది. ఇక్కడ ఆల్మోస్ట్ కన్సల్టేషన్ తర్వాత కంటిన్యూగా ఫోర్ ఫైవ్ డేస్ పెరిగింది. మంచి కంపెనీ. RSI కూడా సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ అబౌవ్ ఉంది. నెక్స్ట్ విప్రో. విప్రో రేపు బోనస్ ఉందని చెప్పాము. రేపు అంటే ఈ రోజు వరకు తీసుకున్న వారికి బోనస్ వచ్చే ఉంటుంది. బహుశా రేపు ఈ షేర్ అడ్జస్ట్ కావచ్చు. సో ఇందులో కొద్ది రోజులు దూరం ఉండడం మంచిదని నా ఆలోచన. యథార్థి హాస్పిటల్ ప్రస్తుతం సిక్స్ టెన్, ఈరోజు ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ రూపీస్ ఉంది. సో నిన్న కూడా మనం ఆర్ఎస్ఐకి ఇక్కడ సిక్స్ థర్టీన్ సిక్స్ థర్టీన్ రావడం చెప్పిన సిక్స్ ఫిఫ్టీన్ వచ్చి మళ్ళీ కొద్దిగా కిందకి వచ్చేసింది. అండ్ RSI ప్రస్తుతం ఫార్టీ ఎయిట్ ఉంది, పర్వాలేదు. బట్ ఇప్పుడు కొద్దిగా తగ్గింది కాబట్టి ఎప్పుడైతే సిక్స్ థర్టీన్ క్రాస్ అవుతుందో అప్పుడు పెరిగే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. జొమాటో ఆల్మోస్ట్ ప్రతిరోజు చెప్పిన జొమాటో ఇప్పుడు ఫండమెంటల్ షేర్గా మారింది. ఈ ప్రతి తగ్గింపులో తీసుకోవాల్సింది. ప్రస్తుతం టూ ఎయిటీ ఉంది, లోయెస్ట్ వన్ ఫోర్టీన్, కింద నుంచి ఆల్మోస్ట్ డబుల్ అయింది, two ninety eight highest. So టెక్నికల్గా టెక్నికల్గా మనకు కంప్లీట్ అన్ని మూవింగ్ యావరేజ్ పైన ఉంది కాబట్టి పెరగడానికి అవకాశం ఉంది. అండ్ RSI కూడా ఫిఫ్టీ ఫార్టీ ఫైవ్ ఉంది, సిక్స్టీ వన్ సిక్స్టీ వన్ ఉంది. సో అంటే మనం నిఫ్టీ చూద్దాం. నిఫ్టీ రేపు రేపటికి ఎలా ఉంటుందో నిఫ్టీ. సో నిఫ్టీ ప్రస్తుతం two twenty four thousand two seventy six ఉంది. లోయెస్ట్ ఈ సంవత్సరం twenty thousand seven eleven, highest twenty six thousand two seventy seven. మరి ఇది కూడా మనం టెక్నికల్గా RSI బేస్ మీద చూసుకోవచ్చు. సో ఇది మూవింగ్ ఆల్మోస్ట్ మూడు మూవింగ్ మూవింగ్ దాటింది. ఇక్కడ హండ్రెడ్ మూవింగ్ క్రాస్ కావాలి. ఎప్పుడైతే twenty four three sixty five cross అవుతుందో అప్పుడు నిఫ్టీలో పెరుగు పెరుగుదల కనిపించే అవకాశం ఉంది. RSI ఫిఫ్టీ టూ ఉంది, పర్వాలేదు. అంటే బ్యాంక్ నిఫ్టీ బ్యాంక్ నిఫ్టీ ప్రస్తుతం fifty two one nought nine, ఈరోజు ఫిఫ్టీ త్రీ పాయింట్స్ పెరిగింది. Lowest forty four thousand four twenty nine ఇయర్లో and highest fifty four thousand four sixty seven. And R S I fifty five ఉంది, పర్వాలేదు. ఇది కూడా ఆల్మోస్ట్ <clears throat> అన్ని అన్ని మూవింగ్ క్రాస్ అయింది కాబట్టి నిఫ్టీ కన్నా ఇది ఇప్పుడు కొద్దిగా స్ట్రాంగ్ ఉందని చెప్పుకోవచ్చు. సో బ్యాంక్ నిఫ్టీ రేపు పెరగడానికి కూడా అవకాశం ఉన్నట్టు కనిపిస్తుంది ఈ చార్ట్ ప్రకారంగా. నెక్స్ట్ గ్రాన్యూల్స్ గ్రాన్యూల్స్ ఈరోజు యాడ్ అయింది. గ్రాన్యూల్స్ ఈరోజు almost five ninety five close అయ్యి లెవెల్స్ పెరిగింది. Lowest three sixty five, highest seven twenty five. So టెక్నికల్గా ఇది ఇంప్రూవ్ ఇంప్రూవ్ అయింది. ఆల్మోస్ట్ అన్ని మూవింగ్ మూవింగ్ యావరేజ్ క్రాస్ అయింది. అండ్ RSI కూడా ఫిఫ్టీ ఎయిట్ ఉంది. సో ఇది పెరగడానికి అవకాశం ఉంది. సో పిరమల్ ఫార్మా లిమిటెడ్ కూడా ఈరోజు కొత్తగా యాడ్ అయింది. ఇది కూడా టెక్నికల్ ప్రస్తుతం టూ సెవెంటీ త్రీ ఉంది, లోయెస్ట్ వన్ ఫోర్టీన్, కింద నుంచి ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ పర్సెంట్ పెరిగినట్టు, three not seven highest. But టెక్నికల్గా బాగుంది, కంప్లీట్ మూవింగ్ క్రాస్ అయింది. టూ డేస్ నుంచి కంటిన్యూ పెరిగింది. ఇక్కడ ఆల్మోస్ట్ కన్సల్టేషన్ తర్వాత కన్ కంటిన్యూగా టూ డేస్ పెరిగింది. నిన్న ఈరోజు కూడా almost two eight three by two seven two seven three close అయింది. సో రేపు టూ ఎయిటీ త్రీ అంటే నిన్న నేను ఈరోజు హై క్రాస్ అయిన తర్వాత పెరుగుదల ఎక్కువ ఉండే అవకాశం ఉంది. RSI కూడా ఆల్మోస్ట్ సిక్స్టీ ఉంది. నెక్స్ట్ పీసీబీఎల్ పీసీబీఎల్ కూడా ఈరోజు యాడ్ అయింది కొత్తగా. RSI ఇంప్రూవ్ అయింది. RSI ఫిఫ్టీ త్రీ ఉంది, ప్రస్తుతం ఫోర్ థర్టీ సిక్స్ దీని rate, lowest two nought nine, కింద నుంచి ఆల్మోస్ట్ డబుల్ అయింది, ఫైవ్ ఎయిట్ ఫోర్ హైయెస్ట్. టెక్నికల్గా ఇది ఆల్మోస్ట్ మూవింగ్ దగ్గరనే ఉంది ఆల్మోస్ట్. సో రేపు పెరగడానికి కొద్దిగా అవకాశం ఎక్కువ కనిపిస్తున్నది. RSI కూడా ఫిఫ్టీ త్రీ ఉంది. ఆల్మోస్ట్ ఇక్కడ త్రీ డేస్ నుంచి కన్సల్టేషన్ అవుతుంది. ఈరోజు కూడా టూ థర్టీ పర్సెంట్ పెరిగింది. ఆధార్ హౌసింగ్ ఫైనాన్స్ కూడా ఈరోజు యాడ్ అయింది.
So four thirty three current market lowest two ninety two highest five sixteen. So టెక్నికల్గా చూస్తే RSI ఫిఫ్టీ వన్ ఉంది, అబౌవ్ ఫార్టీ ఫైవ్ ఉంది. ఆల్మోస్ట్ కంటిన్యూగా ఫోర్ డేస్ పెరుగుతుంది. ఆల్మోస్ట్ మూవింగ్ క్రాస్ అయింది. ఇది ఈరోజు four four thirty three close అయింది, ఫోర్ థర్టీ సెవెన్ పోయింది. సో రేపు పెరగాలంటే four thirty seven four thirty seven cross అయితే కొంచెం ఎక్కువ పెరగడానికి అవకాశం ఉంది. ఆస్టర్ డిఎం కూడా ఈరోజు యాడ్ అయింది. ఫోర్ నైంటీ ఫైవ్ ప్రస్తుత rate, lowest three eleven, highest five fifty eight. But టెక్నికల్గా ఇది బాగుంది. సెవెంటీ ఫైవ్ మన RSI ఉంది, కంటిన్యూగా మూవింగ్ పై ఉంది కాబట్టి ఇది ఆల్మోస్ట్ పెరిగి రెండు రోజులు తగ్గింది ఆల్మోస్ట్. బట్ రేపు పెరగడానికి మన చార్టు పెరగచ్చు అని చెప్తుంది. ఇది ఓన్లీ మన ఎడ్యుకేషన్ పర్పస్ కాబట్టి మీరు కూడా మీ ఓన్ రీసెర్చ్ చేసి ఇందులో పెట్టుబడి పెట్టడానికి డిసిషన్ తీసుకుని భావిస్తున్నాను. సో ఇవన్నీ ఇక్కడ మనం ఏవైతే చెప్తున్నామో అన్నీ ఫండమెంటల్ కంపెనీ. ఒకవేళ తగ్గినా కానీ మళ్ళీ పెరగడానికి అవకాశం ఉంటుంది. సో వాటిని గుర్తించండి. సో మరొక వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.